హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వీడియోలో పికిల్ ప్యాకింగ్ వీడియోను చూపించబోతున్నాను. అవుట్ ఆఫ్ స్టేషన్ ఆర్డర్ వచ్చినప్పుడు పికిల్ని ఎలా ప్యాక్ చేస్తామో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మీరు వీడియోని కనుక అబ్జర్వ్ చేశారంటే ఒక కవర్లోకి పికిల్ని ప్యాక్ చేసిన తర్వాత దాన్ని మరొక కవర్లోకి వేసేసుకొని ఆ కవర్ని కూడా మనం వేసుకున్నటువంటి కవర్లోకి సర్దేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పికిల్ కవర్ని ప్యాకింగ్ మిషన్ని యూజ్ చేస్తూ 3 to 4 ప్లేసెస్లో సీల్ చేసేస్తాము. ఒకవేళ ఏదైనా సీల్ కనుక లీక్ అయినట్టయితే మిగిలిన సీల్ దగ్గర ఈ లీకేజ్ అనేది ఆగిపోతుందండి. ఇది అవుట్ ఆఫ్ స్టేషన్ ఆర్డర్కి అయితే మనం 2 లేయర్స్ కవర్ని యూజ్ చేస్తాం. అదే అబ్రాడ్ కనుక అయినట్లయితే 3 to 4 layers కవర్ని యూజ్ చేస్తూ ఈ ప్యాకింగ్ మొత్తాన్ని కూడా కంప్లీట్గా సీల్ చేసేస్తామండి. కొంచెం కూడా ఆయిల్ కానీ పికిల్ కానీ లీక్ అయ్యే ఛాన్స్ మాత్రం అస్సలే ఉండదండి. నెక్స్ట్ వీడియోలో ఈ కవర్ని మనం ఎలా కాటన్లోకి వేసేసుకొని దాన్ని ఎలా ప్యాక్ చేసుకుంటామనేది షేర్ చేస్తాను. ఉంటానండి, బాయ్.